హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ sunil. ఇప్పుడు మనం MCB బోర్డు ఎలా బిగించాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ట్వెల్వ్ MCB బోర్డు అనమాట. అయితే ఈ ఇక్కడ రూమ్లో ఏంటంటే నా మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, అలాగే అవుట్ సైడ్ ఇవన్నీ కలిపి మనకి ఏడు మెయిన్స్ అయితే రావడం జరిగింది. ఏడు మెయిన్స్ అనమాట. అలాగే ఏసీ పాయింట్లు ఒక రెండు, నెక్స్ట్ ఇన్వర్టర్ పాయింట్ ఒకటి, మొత్తం పది ఎంసీబీలు ఒక isolater అనమాట దీని మీద వేయడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం చూద్దాం. ముందుగా ఏంటంటే ప్రతి రూమ్ నుంచి ఫేసింగ్ న్యూట్రల్, ఇన్వర్టరు, ఎర్త్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక అందులో ఇక్కడ మనం కామన్గా న్యూట్రల్ అన్ని కూడా కామన్ చేస్తున్నాం. చూసారు కదా, ప్రతి రూమ్ నుంచి వచ్చే న్యూట్రల్ కూడా చక్కగా దీన్ని ఇక్కడ కామన్ చేసాం అనమాట. ఇగోండి. ఆ తర్వాత ఏంటంటే ఎర్త్లో అంటే ఏ ఎర్త్కి ఎర్త్, ఇన్వర్టర్కి ఇన్వర్టరు, దేనికి దానికి సపరేట్ చేసుకున్నాం. అలాగే ఇగోండి ఎర్త్లో కూడా ఈ పక్కన మనం కామన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి బోర్డులో కూడా ఎర్త్ అనేది కామన్గా మనం వాడడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా మనం ఏంటంటే ఎర్త్లన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి మనం ఎర్త్ పాయింట్కి అనేది ఇచ్చుకోవడం జరిగిందనమాట. ఎప్పుడైనా సరే ఇలా చేసుకుంటే ఒక ఎం MCB బోర్డు దగ్గర అన్నీ కూడా మీకు మనకి కరెక్ట్గా ఉంటాయన్నమాట. మనకి ఏ బోర్డు పక్కర్లేదని చెప్పి వేయటం జరిగింది. అలాగే చూడండి, MCB అనేది కూడా అంటే ఇన్వర్టర్లో కూడా కామన్ చేసి ఇన్వర్టర్కి వచ్చిన మెయిన్ ఫేస్ ఒకటి, ఇన్వర్టర్ వైర్ కొంచెం అంతేనే. ఇప్పుడు ఏంటంటే ఎంసీబీలు అనమాట. చూసారు కదా, ఎంసీబీలు ఎలా ఎక్కించుకుంటున్నాం అన్ని కూడాను. ఏసీకి ఏసీ ఏంటంటే ట్వంటీ యాంప్స్ వేసాం అనమాట, సి ట్వంటీ. మిగిలినవన్నీ కూడా సి టెన్లు వేసాం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఎక్కించుకుంటున్నాం. ఇక్కడ మొత్తం మీరు లెక్క చూడొచ్చు. పది ఎంసీబీలో ఒక isolater అనమాట, ఫార్టీ యాంప్స్ isolater కూడా. ఈ రెండు ట్వంటీ యాంప్స్లు, మిగిలినవన్నీ కూడా టెన్ యాంప్స్లు అనమాట. చూసారు కదా.
అవి నా రెండు ఏసీకి అనమాట ఆ స్టార్టింగ్ పెట్టేవి. మిగిలినవన్నీ కూడా రూమ్స్ లూపులు అనమాట. ఓన్లీ లూపింగ్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తామంటే ఓన్లీ ఫేస్ మాత్రమే మనం MCB పైకి ఇస్తాం, మిగిలినవన్నీ కూడా కిందకి కలుపుతాం అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ న్యూట్రల్ అన్నీ కామన్ చేస్తాం, ఇన్ ఎర్త్ అన్నీ కామన్ చేస్తాం, ఇన్వర్టర్ కూడా అవే చేస్తాం కాబట్టి ఓన్లీ ఫేస్లో ఉంటాయి కాబట్టి మనకి రూమ్లో నుంచి వచ్చే ప్రతి వైర్ కూడా MCB పైకి పెట్టుకున్నాం అనమాట. MCB కిందకి అనేది ఫేస్ ఇచ్చుకుంటాం అనమాట, మీటర్ నుంచి వచ్చేది అనమాట. చూడండి ఒకసారి మీరు చూడొచ్చు క్లియర్గా. ఇచ్చాక ఇదిగోండి ఇప్పుడు లూపింగ్ చేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే లూప్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ మీరు వేసే MCB బాక్స్లోనే అటువంటి ప్లేట్ ఉంటుంది, ఇదిగోండి ఇటువంటి ప్లేట్ ఉంటుందన్నమాట. ప్రతి బాక్స్లో కూడా కంపెనీ కూడా ఇస్తాడు. చూడండి ఇదిగోండి ఆ ప్లేట్ని మనం ఇలా కింద లూపింగ్ చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ నేనేం చేశానంటే ఏడు ఎంసీబీలకి ఒక ఒక ప్లేట్ వేసాను అనమాట. అది ఒక ప్లేట్ పెట్టకపోతే వైర్తో కూడా లూపింగ్ చేసుకోవచ్చు మనం. అదిగోండి అట్లా అవతల ఉన్న రెండు ఏసీ పాయింట్లకు కూడా ఒకటి చేశాను. అలాగే అంటే త్రీ ఫేస్ వైరింగ్ ఎలాగైతే చేస్తామో అట్లా చేసామంట. ఇన్వర్టర్ ఉన్నదానికి ఇన్వర్టర్ పెట్టాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ మూడు ఏంటంటే ఈ రెండు మీటర్ నుంచి వచ్చే సప్లై అనమాట. ఆ ఎల్లో కలర్ టేప్ వేసి ఉన్నది ఇన్వర్టర్కి వెళ్ళే ఫేస్ అనమాట. ఇవన్నీ చూసారు కదా. ఈ రెండు ఏంటంటే ఇది ఈ బ్లాక్ రెడ్ టేప్ వేసి ఉన్నది ఏంటంటే ఏసీ నుంచి ఏసీ కోసం వచ్చే మీటర్ నుంచి వచ్చే మెయిన్ సప్లై అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఎలా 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 బిగించాను నేనైతే, మీరు ఎలా బిగించారో కొంచెం కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకేమైనా డౌట్ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఏమైనా డౌట్లు ఉంటే మాకు అడగండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎంతో సహకరించి ఇంకెన్నో వీడియోలు చేసేటట్టు చూడండి friends. Okay, thank you, bye.